అది పేద ప్రజలు ఉండే ప్రాంతం రెండు వందల యాభై రెండు బ్లాకుల్లో ఎనిమిది వేల కుటుంబాల నివాసం రోజువారి కూలీ పనులే వారికి ఆధారం కొద్ది రోజులుగా మంచినీటి కోసం యుద్ధం అక్కడ వాటర్తో ప్రబలుతున్న వ్యాధులు వింత రోగాలతో ఇబ్బందులు పడుతున్న ప్రజలు నీటి వల్లే మాకి ఇబ్బందులు అంటున్న జనం కంటికి కూడా కనిపించని పాలకులు పిక్కు పిక్కుమంటున్న జక్కం పూడి జనం ఈ రోజు సాయంత్రం ఆరు గంటలకు మన మన బీటీవీలో